హాయ్ అండి, నమస్తే. Welcome to Telugu Tadka. ఈరోజు వీడియోలో mutton fry ఎలా చేయాలో చూపిస్తున్నాను. ముక్క చాలా సాఫ్ట్గా చాలా టేస్టీగా వస్తుంది. ఈ పద్ధతిలో mutton fry చాలా క్విక్గా చేసుకోవచ్చు, చాలా ఈజీగా చూపించాను. ఇలా చేయండి, ఇంట్లో అందరికీ నచ్చేస్తుంది. ఎలా చేయాలో చూసిద్దాం రండి. ముందుగా కుక్కర్లో 1 టేబుల్ స్పూన్ నూనె వేసుకొని 3 బిర్యానీ ఆకులు వేసుకోండి. ఇప్పుడు ఇందులో కిలో మటన్ వేసుకోవాలి. నేను ఇక్కడ కిలో మటన్తో చేసి చూపిస్తున్నాను. మీడియం సైజు ముక్కలుగా కట్ చేయించుకొని శుభ్రంగా కడుక్కున్న తర్వాత ఇలా కుక్కర్లో వేసుకోండి. ఇప్పుడు ఇందులో ఒక అర టీ స్పూన్ పసుపు, ఉప్పు రుచికి తగినంత, ఇక్కడ నేను 2 టీ స్పూన్స్ వరకు ఉప్పు వేస్తున్నాను. 1 టీ స్పూన్ కారం వేసుకోండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ 1 టీ స్పూన్ వరకు వేసుకోండి. వేసుకున్న తర్వాత బాగా కలుపుకోవాలి మటన్ని. మటన్ ముక్కలకి పసుపు, ఉప్పు, కారం అంతా బాగా పట్టినట్టు ఇలా బాగా కలుపుకోండి. ఒకసారి కలుపుకున్న తర్వాత ఇందులో అరకప్పు వరకు నీళ్ళు వేసుకోవాలి. ఎక్కువ నీళ్ళు అవసరం ఉండదు, ఒక అరకప్పు వరకు వేసుకుంటే సరిపోతాయి నీళ్ళు. ఇలా నీళ్ళు వేసుకున్న తర్వాత మరొకసారి బాగా కలుపుకొని కుక్కర్ మూత పెట్టుకొని విజిల్ పెట్టి మీడియం ఫ్లేమ్లో 4 నుంచి 5 విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకోవాలి మటన్ని. ప్రెషర్ అంతా పోయిన తర్వాత ఇలా కుక్కర్ మూత తీస్తే మనకి మటన్ ఇక్కడ మెత్తగా ఉడికిపోయింది. ఇక్కడ మీకు ఒక ముక్క తుంచి చూపిస్తాను చూడండి. బిర్యానీ ఆకులు ఉన్నాయి కదా, ఈ ఆకుల్ని తీసేయచ్చు, లేదంటే ఉంచినా నో ప్రాబ్లం. ఇలా ఒక ముక్క ఇలా తుంచి చూస్తే తెలిసిపోతుంది. చూడండి, మెత్తగా ఉడికింది కదా. మటన్ ఇలా మెత్తగా ఉడకలేదనుకోండి, మళ్ళీ మూత పెట్టి మెత్తగా అయినంత వరకు ఉడికించుకోండి. మొత్తానికి మటన్ కుక్కర్లో మెత్తగా ఉడికించుకోవాలి. మనం ఇప్పుడు mutton fry కోసం ఒక మంచి మసాలా ప్రిపేర్ చేసుకుందాం. ప్యాన్లోకి 1 టేబుల్ స్పూన్ ధనియాలు, 1 టీ స్పూన్ జీలకర్ర, 1 టీ స్పూన్ మిరియాలు, 4-5 ఎండుమిరపకాయలు, ఒక 4 వరకు లవంగాలు, 2 యాలకులు, దాల్చిన చెక్క చిన్న ముక్క వేసుకోండి. వేసుకున్న తర్వాత లో ఫ్లేమ్లో ఈ మసాలాలని 1 నిమిషం వరకు వేయించుకోవాలి. ఈ మసాలాలు మాడిపోకుండా లో ఫ్లేమ్లో వేయించుకోండి కలుపుతూ. తర్వాత ఇందులో ఎండు కొబ్బరి ఒక 2 టేబుల్ స్పూన్ వరకు వేసుకోండి. గసగసాలు 1 టీ స్పూన్ వేసుకొని మరొక నిమిషం పాటు ఇలా కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. మసాలాలు మాడకుండా ఇలా లో ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోండి, లేదంటే mutton fry చేదుగా వస్తుంది. మసాలాలు మాడకుండా చూసుకోండి. ఈ మసాలాలు చల్లగా అయిన తర్వాత మిక్సీ జార్లో వేసుకొని మెత్తటి పౌడర్ చేసుకోవాలి. చూడండి, ఇలా మెత్తగా పౌడర్ చేసుకున్నాం కదా. mutton fry కోసం గుమగుమలాడే మసాలా రెడీ అయిపోయింది. ఈ వాసన పోకుండా మూత పెట్టి పక్కన పెట్టుకుందాం. ఇంట్లోనే ఇలా ఈజీగా మసాలా ప్రిపేర్ చేసుకుని మటన్ ఫ్రైలో వేసుకోవచ్చు, లేదంటే మటన్ మసాలా ప్యాకెట్ ఉంటుంది కదా, వేసుకోవచ్చు. ఇప్పుడు వెడల్పుగా మందంగా ఉన్న కడాయిలో 2 టేబుల్ స్పూన్ వరకు నూనె వేసుకోండి. ఇప్పుడు ఇందులో 1 టీ స్పూన్ వరకు ఘీ వేసుకోవాలి. ఘీ వేసుకోవడం వల్ల ఫ్లేవర్ చాలా బాగుంటుంది, ఇలా నెయ్యి వేసుకోవడం వల్ల. ఇప్పుడు ఒక గుప్పెడు జీడిపప్పులు వేసుకొని మంచి కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి.
జీడిపప్పులు అనేది ఆప్షనల్ అండి, మీరు నచ్చితే వేసుకోవచ్చు, లేదంటే లేదు. ఇలా మంచి కలర్ వచ్చే వరకు వేయించుకొని ఒక కప్లో తీసుకోవాలి. ఇప్పుడు ఇదే నూనెలో ఒక కప్పు వరకు ఉల్లిపాయ తరుగు వేసుకోవాలి. 2 మీడియం సైజ్ ఉల్లిపాయలు ఇలా సన్నగా కట్ చేసుకుని వేసుకోవాలి. ఇలా కలుపుతూ మంచి కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. చూడండి, ఇక్కడ మనకి ఉల్లిపాయలు లైట్ బ్రౌన్ కలర్లో వచ్చాయి. ఇలా వచ్చినప్పుడు ఇందులో ఒక అర టీ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోండి. మనం ఫస్ట్ మటన్లో వేసాం కదా, అందుకనే ఇక్కడ హాఫ్ టీ స్పూన్ వేసుకుంటే సరిపోతుంది ఫ్లేవర్ కోసం. చూడండి, ఇలా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఇందులో కొద్దిగా కరివేపాకు వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. చూడండి, మొత్తం ఇలా ఉల్లిపాయలు, కరివేపాకు, అల్లం వెల్లుల్లి ఇలా ఫ్రై అయ్యాయి కదా, బాయిల్ చేసుకున్న మటన్ వేసుకోవాలి. ఉడికించాం కదా, ఉడికించే ఈ నీళ్ళతో సహా వేసుకోవాలి. ఇంకా ఈ టైంలో మూత పెట్టకుండా హై ఫ్లేమ్లో ఇలా కలుపుతూ వేయించుకోండి. చూడండి, మనకి ఇక్కడ నీళ్ళన్నీ బాగా ఎగిరిపోయాయి కదా. ఈ టైంలో మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న ఈ మసాలా పొడిని ఒక 3 టీ స్పూన్ల వరకు వేసుకోండి. తర్వాత కొద్దిగా మంచి ఫ్లేవర్ కోసం కొద్దిగా కరివేపాకు, పచ్చిమిర్చి ఒక 3-4 పచ్చిమిర్చి ఇలా పొడుగ్గా చీలికలుగా కట్ చేసి వేసుకోండి. తర్వాత మనం ముందు వేయించుకున్న జీడిపప్పులు కూడా వేసుకొని ఇంకొక 5 నిమిషాల పాటు ఇలా కలుపుతూ హై ఫ్లేమ్లో ఇలా కలుపుతూ ఫ్రై చేసుకోండి. మొత్తం ఈ మసాలా ఫ్లేవర్, కరివేపాకు, పచ్చిమిర్చి ఫ్లేవర్ బాగా మటన్ ముక్కలకి పడుతుంది. ఇలా టాస్ చేసుకుంటూ ఒక 5 నిమిషాల పాటు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. మంచి ఫ్లేవర్స్ అన్నీ మటన్ ముక్కకి వెళ్తాయి. మన మసాలా, కరివేపాకు, పచ్చిమిర్చి ఈ ఫ్లేవర్స్ అన్నీ మటన్ ముక్కకి పడతాయి అన్నమాట. ఇలా కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. ఇంకా మూత పెట్టాల్సిన అవసరం లేదు. యమ్మీ యమ్మీ మటన్ ఫ్రై తయారైపోయింది. వేడి వేడిగా సర్వ్ చేసుకోవడమే. ఈ విధంగా చేయండి. ప్రాసెస్ చాలా ఈజీగా. ఇలా చేశారంటే మటన్ ఫ్రై చాలా తక్కువ టైంలోనే చేసుకోవచ్చు. ముక్క చాలా సాఫ్ట్గా చాలా రుచిగా ఉంటుంది. ఇలా ఒకసారి ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. Thank you so much for watching. Bye.